బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్గా నిఖిల్ సూపర్ డూపర్ సక్సెస్ని సాధించాడు. ఇప్పటి వరకు ఏ ఒక్క తెలుగు బిగ్ బాస్ విన్నర్ సాధించలేనంత గొప్ప ప్రైజ్ మనీతో పాటుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత 2-3 నెలలు మాత్రం తను వేరే వేరే ప్రాజెక్ట్స్ చేశాడు. కానీ ఇప్పుడు మాత్రం చిన్ని సీరియల్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చి అందరినీ హ్యాపీ ఫీల్ అయ్యేలాగా చేశాడు. అంతేకాకుండా తనకి వచ్చిన అవకాశాన్ని దేన్ని కూడా వదులుకోకుండా చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే నిజానికి చిన్ని సీరియల్లో మొదటగా నిఖిల్ ఒక పాత్ర అయితే లేదు. కానీ ఆ తర్వాత మళ్ళీ చిన్ని సీరియల్లో కావ్య కోసం తను నటించాల్సి వచ్చింది. తనకు సంబంధించి రెమ్యూనరేషన్ గురించి మాట్లాడాలంటే రెమ్యూనరేషన్ చాలా తక్కువ తీసుకుంటున్నాడట నిఖిల్. ఎందుకనంటే మొదటగా తను కావ్యకి దగ్గర అవ్వాలి. అంతేకాకుండా చిన్ని సీరియల్ సంబంధించిన మేకర్స్, డైరెక్టర్స్ నిఖిల్కి చాలా మంచి ఫ్రెండ్స్. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనని గుర్తించి ఇంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చినందుకు మొదటగా thanks అని, రెమ్యూనరేషన్ వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తానని చెప్పడం జరిగిందంట. అయితే నిఖిల్కి ఇంకా మంచి అవకాశాలు దీంతో పాటు కూడా రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.